కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం సిపిఐ మండల కార్యదర్శి, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య, కేశవపట్నం పద్మశాలి సంఘం సహాయ కార్యదర్శి గాజుల నాగరాజు, కార్యవర్గ సభ్యులు ఉడ్నాల వెంకటేశ్వర్లు చేతుల మీదుగా మెట్రో ఉదయం పాత్రికేయుడు కతరమల్ల అరుణ్ కిరణ్ తో కలిసి మెట్రో ఉదయం ఛానల్తో మాట్లాడుతూ, కొత్త ఒరవడితో ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి చేరవేరుస్తూ ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా పయనించే మెట్రో ఉదయం ఛానల్ ప్రజలకు మరింత చేరువగా ఉండి వాస్తవాలను ప్రజల ముందుంచి కొత్త ట్రెండ్ను సూచించాలని మాట్లాడారు. నిజాలను నిర్భయంగా రాస్తూ అనేక మంది పాఠకులకు ఈ ఛానల్ సొంతం చేస్తోందన్నారు. పాఠకుల నుండి విశిష్ట ఆదరణ పొందుతున్న మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ యాజమాన్యానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కేశవపట్నం పద్మశాలి సంఘ నాయకులు, ఏఐటీయూసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరించడం జరిగింది. మెట్రో ఉదయం ప్రజల పక్షాన ప్రజల పక్షాన కార్మికుల పక్షాన, రైతులకు, పేదవాళ్ళ పక్షాన ఉండి ప్రతి అన్యాయాన్ని ఎదిరించేది మెట్రో ఉదయం అని చెప్పి మేము చెప్తున్నాం. అలాగే ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రజలు ప్రజలకు, రైతులకు, కూలీలకు మరియు మరియు మిత్రులకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎల్లవేళలా మీడియా మెట్రో ఎల్లవేళలా ముందుండి ప్రజల పక్షాన నుండి ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయానికి ఎదురీతగా ఉన్నటువంటి మీడియాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లవేళలా ఇలాగే ఉండాలని చెప్పి.